హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా బెండకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి చాలా లేత బెండకాయలండి. ఈ బెండకాయల్ని నేను కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ 8 అవుతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దామని ఇలా బెండకాయలు తీసి బయట పెట్టేసి ఇప్పుడు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా వీటిని ఇలా స్టవ్ పైన కడాయి పెట్టానండి. కాస్త వేయించుకుందాం ఈ బెండకాయ ముక్కల్ని. దీంట్లో ఉండే జిగురు అంతా పోతుంది. ఇలా కడాయిలో వేసుకున్నాం కదండి, ఈ విధంగా తిప్పుతూ కలుపుకుందాం. దీంట్లో ఉండే జిగురు అంతా పోయే విధంగా మనం బెండకాయ ముక్కల్ని వేయించుకోవాలండి. చాలామంది ఊరికైనా చేస్తారు, కొంతమందికి మాత్రం ఇలా వేయించి చేస్తారు. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి వీడియో చూస్తే మాత్రం. ఇప్పుడు ఇవి కాస్త వేయించుకుందామండి. ఇలా ఇంకాస్త వేయించుకుందామండి బెండకాయ ముక్కల్ని. ఇటు వచ్చేసి నేను స్టవ్ ఆన్ చేసి కడాయి అనేది పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుందాం. కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది బెండకాయ కర్రీలో. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బెండకాయ కర్రీలో. ట్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే పసుపు కూడా.
ఇక్కడ వచ్చేసి ఇలా బెండకాయ ముక్కలు వేయించుకున్నాం కదండి, ఈ ముక్కలు అనేది ఇందులో యాడ్ చేస్తున్నాం. ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత అనేది పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉంచుకుందామండి ఇలాగే. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. కాస్త బెండకాయ ముక్కలు అనేవి మగ్గిపోయాయి కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టమాటోస్ ఒక 3 తీసుకున్నానండి. టొమాటో ముక్కలు వేసుకున్నాం. చాలామంది ఫ్రై చేస్తుంటారు కదా, టమాటోను అవాయిడ్ చేసేసి ఇలా కర్రీ కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ. ఇప్పుడు ఇందులోకి కారం అనేది వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసాను. అలాగే ధనియా పౌడర్ వేస్తున్నాను. ఫైనల్గా సాల్ట్ అనేది వేసేసుకుందాం. ఇది లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి, కొంచెం త్వర త్వరగా కావాలని. ఈ బెండకాయ కర్రీ అయితే బాక్స్ మొత్తం ఖతం చేసి తీసుకొస్తారు పిల్లలు, వాళ్ళకి చాలా ఇష్టం బెండకాయ కర్రీ. ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుందామండి, ఏం వాటర్ వేయకుండా దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మనం దింపేసుకోవడమే. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఓపెన్ చేసి చూద్దామండి. కర్రీ అంతా ఇలా దగ్గరికి అయిపోతుంది కదా. చూసారా, బెండకాయ ముక్కలు కూడా ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా ఎలా ఉందో. ఇలా కాస్త టొమాటో వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి బెండకాయ కర్రీ. ఈ టొమాటో ముక్కలన్నీ కాస్త మగ్గిపోవాలి ఇంకా, అప్పుడు కాస్త దగ్గరికి అయిపోతే కర్రీ అనేది కాస్త వేసుకొని కలుపుకున్నా కూడా ఎక్కువ అన్నం తినొచ్చు. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదామండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెండకాయ కర్రీ అయిపోయినట్టే. ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందామండి కర్రీ.
చూసారా, దగ్గరికి అయిపోయిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇలా బెండకాయ కర్రీ ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఇదే ప్రాసెస్లో చేసుకొని హ్యాపీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.